మరి ఈరోజు సిరిసిల్ల శాసనసభ్యులైనటువంటి మన యొక్క కేటీ రామారావు గారిని మన యొక్క తెలంగాణ భవన్లో ఈరోజు కలిసి చిన్న భవన్లకు సంబంధించినటువంటి పెద్ద చెరువు ఏదైతుందో మరి గతంలో మరి 2 సంవత్సరాల కిందట ఈ యొక్క సిరిసిల్లలో ఉన్నటువంటి మున్సిపాలిటీ అధికారులు మరియు ఇరిగేషన్ అధికారులకు చెప్పినప్పటికీ ఆ యొక్క చెరువుకు బొంగపడదని చెప్పడం జరిగింది. వారు ఆ చెరువుని పట్టించుకోకపోగా మరి మొన్నటి వర్షాలకు ఆ యొక్క చెరువు తెగడం జరిగింది. ఆ చెరువు తెగి సిరిసిల్లలో ఉన్నటువంటి ప్రజలు మొత్తం నీట మునగడం జరిగింది. అదే కాకుండా ఆ చెరువు కట్ట కింద ఉన్నటువంటి రైతులు దాదాపుగా వందల ఎకరాలు మరి నష్టపోవడం జరిగింది. ఇది అధికారుల నిర్లక్ష్యం. ఇంతవరకు కూడా ఆ యొక్క రైతులకు నష్టపరిహారం రాకపోగా మరి ఇప్పటికన్నా ఆ యొక్క చెరువుని తాత్కాలికంగా దానికి కట్టకు రిపేర్ చేయాల్సింది పోయి దాదాపుగా 17,50,000 రూపాయలు పెట్టి దాన్ని టెంపరవరీగా దాన్ని రిపేర్ చేయడం జరిగింది. మరి ఇప్పుడైనా అధికారులు స్పందించి మరి ఆ యొక్క కట్టని మరి 3 మీటర్ల డెప్త్ చేసి ఆ కట్టని వెడల్పు చేయడం ద్వారా ఆ రెండు ఏవైతే తూములు ఉన్నాయో తూములు రిపేర్ చేయడం, మరి ఆ కట్ట మరమ్మతులు చేయాలని చెప్పి ఈరోజు మరి తెలంగాణ మన ఏదైతే గవర్నమెంట్ ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరియు ఈ సిరిసిల్లలో ఉన్నటువంటి ఇన్ఛార్జ్ ఏదైతే ఉన్నారో మరి కేకే మహేందర్ రెడ్డి గారికి మరి సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ గారికి ఈరోజు మరి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడైనా అధికారులకు ఆదేశాలు ఇచ్చి ఆ యొక్క చెరువుని మరి మరమ్మతులు చేయాల్సిందిగా మరి కోరడం జరిగింది. మరి చెరువుని ఒక 3 మీటర్ల లోతు తీయాలని, మరి అక్కడ ఉన్నటువంటి చెట్లను తొలగించాలని, మరి ఆ విస్తీర్ణం దాదాపుగా ఒక 40 నుంచి 50 ఎకరాల వరకు విస్తీర్ణం ఉన్నది. అదే కాకుండా మరి ఆ కట్టని వెడల్పు చేయాలని, ఒక 2 గేట్లని రిపేర్ చేయాలని, అక్కడ ఉన్నటువంటి మత్తడి చేయాలి, మత్తడి కట్టాలని చెప్పడం జరిగింది. దీనికి గాను మా యొక్క కేకే మహేందర్ రెడ్డి గారు సానుకూలంగా స్పందించి వెంటనే మరి ఆ యొక్క ఇరిగేషన్ ఈ గారికి ఫోన్ చేయడం జరిగింది. మరి వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి ఆ యొక్క కట్టని మరియు ఆ చెరువుని విస్తీర్ణం ఎస్టిమేషన్ త్వరలోనే తయారు చేసి ఆ యొక్క కట్టని రిపేర్ చేస్తామని చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారు మరి ఇప్పుడు ఉన్నటువంటి కేటీ రామారావు గారు కూడా తెలియజేస్తున్నాను, వెంటనే అధికారులకు కూడా మీరు ఆదేశాలు ఇచ్చి అక్కడ ఉన్నటువంటి నష్టపోయినటువంటి రైతులకు మరియు ఇక ముందు కూడా అక్కడ ఎవరు నష్టపోకుండా ఆ చెరువు కట్ట తెగకుండా వెంటనే మరమ్మతులు చేపట్టాలని చెప్పి స్థానిక కౌన్సిలర్గా నేను తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై.